అమ్మా అమ్మా అమ్మా, నా బెడ్ మీద నేనే పడుకోను, నీకింత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా? డ్రిల్లుకే డ్రిల్లా, కొడతా బెల్లు లేరా. నా బెడ్ మీద పడుకోవడమే తప్పు, పైగా రివర్స్ లో పడుకుంటావా రొమాంటిక్ గా? అయ్యో, రెండు వైపులా కాళ్ళ, మరి తల ఏమైందబ్బా? ల్యాండ్రీ కేసు ఉంటాడా? అరే అమీర్, ఏంట్రా ఎక్స్ట్రా తల? ఎవడ్రా వాడు నా మీద నా తల చేసుకుంటాడా?
నా ఫ్రెండ్ నిద్రలో లేపితే భలే కొడతాడు.
అచ్చా, ఆడి దగ్గర అంత ఉందా? ఆడు నిద్ర లేపితే కొడతాడు, నేను నిద్ర లేపి మరీ కొడతాను. అరే లేరా, లే లే లే.
వద్దండి, మీకే డేంజర్ అండి.
అబ్బా
నేను చెప్పానా లేదా?
అమ్మో, అబ్బా, ముక్కు మీద కొట్టాడంటే అబ్బా, అమ్మో, నడు విరిగిపోయింది నాయన. అయ్యో బాబా, అబ్బో, అమ్మో, మీద కొట్టదు, కింద తగ్గితే చచ్చిపోతాను నాయన. అబ్బో, అయ్యో, నీకు దండం పెడతాను, ఆపే అన్నా. అన్నా, అమ్మో, అమ్మా, అన్నా, ఏదన్నా ఉంటే హోటల్లో రూమ్ తీసుకొని పీసు ఫుల్ కొట్టి పీస్ఫుల్ గా మాట్లాడుకుందాం. ఇప్పుడే ఊరి నుంచి అలసిపోయి అలసిపోయి వచ్చా, ఇంకా నా వల్ల కాదన్ను.
నీలాంటి వాయించేవాణ్ణి వేయించుకు వాయించుకు తింటాను, నాకు మటంతో పెట్టిన విద్యరా.
అర్థమైంది కదా నీ విద్య, ఇంకా నన్ను వదిలే.
బతిమాలుతున్నావు కనుక బతికిపోతా బా.
డ్రిల్లుకే డ్రిల్లు నేర్పిన నీ ఫుల్ ఫేస్ ఒకసారి చూస్తా. లైట్ అయ్యన్నా. అయ్యో, నా మొహాన్ని కాదన్నా, నీ మొహాన్ని వెళ్తిరేసుకో అన్నా. నువ్వా? ఆ నరహరి పార్టీ గడివి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నీ సంగతి తెలుద్దామని.
ఏంట్రా నువ్వు నా సంగతి తెలిసేది? మీ ఇద్దరిని మఠా చేస్తా. అబ్దుల్లా గారు, అబ్దుల్లా గారు, అమ్మా,
రేయ్, నేను వాణ్ణి కాదురా, నువ్వు బాబు అంటే మ్యావ్ మ్యావ్ అనడానికి. నేను మీ ఊరికి ఒక పెద్ద రౌడీని రా.
మా ఊరా?
యా,
మా గూడూరులో నీది ఏ ఏరియా?
అదే నువ్వు నీ సెటప్ ఉన్నారే,
Second setup Sadhupeta.
Second setup సంగతి తర్వాత, ఫస్ట్
ఫస్ట్ గురించి సెకండ్ తెలీదు, దయచేసి చెప్పొద్దు, తెలిస్తే పిసికేస్తుంది.
ఆలోచిద్దాం.
అవును బ్రదరు, నా సెటప్ల గురించి నీకెవరు చెప్పారు?
నువ్వేగా చెప్పావు ఇప్పుడే.
నేనా? ఎప్పుడు?
గూడూరు, ఆ సాధుపేట సెకండ్ సెటప్.
సాధుపేట.
అబ్బా, నా డ్రిల్కి నేనే బెల్లా. అమ్మో, వీళ్ళతో ఇంకో గంట మాట్లాడితే మూడో సెటప్ గురించి కూడా తెలుసుకునేటట్టున్నారు.
నువ్వు ఇప్పుడు చెప్పేదేంట్రా, నాకు ఎప్పుడో తెలుసు.
నీకు తెలుసా థర్డ్ సెటప్ గురించి?
అంతే.
నువ్వు పని చేయి, మూడో సెటప్ గురించి అబ్దుల్
ఓకే.
ప్లీజ్, అబ్దుల్లా గారికి మాత్రం చెప్పొద్దు, ఎందుకంటే అది గిరిజన స్త్రీ, బ్యూటిఫుల్ గా ఉంటది, ప్రేమించి పెళ్లి చేసుకున్నా.
ఎందుకంటే గిరిజన స్త్రీయా బ్యూటిఫుల్. ఎవరు నిన్ను ప్రేమించిందా?
ఏంటి? అబ్బా, నువ్వు విన్నావా? అది అది ఉద్యోగం కోసం చేసుకున్నా.
అలా రా దారికి.
సదా నీ సేవలు, ఏం చేయాలో చెప్పన్నా, చిటికలో చేసేస్తా.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా. అయ్యయ్యో. రండి సార్, ఆగండి ఆగండి ఆగండి. వినండి సార్ మంత్రాలు.
ఏయ్, ముంద తలుపుది.
ఓకే రండి, చూడండి సార్ చూడండి. సార్ ఇదంతా ఇదమ్మా.
సార్ హారతి సార్. ఓ సారీ, ముస్లిమ్స్ కదా.
సలాం అలైకుం.
వాలేకుం సలాం. ఇతనేనా నీ దృష్టిలో అమరనాథ శాస్త్రి?
ఈరోజు వినాయక చవితి, వాళ్ళ పండగ. మావాడు పూజ చేసుకుంటున్నాడు.
వాడేమో నమాజ్ చేసుకుంటున్నాడు. ఒకే చోట మేము మా పూజలు చేసుకోకూడదా సార్?
మాషాల్లా.
హిందూ ముస్లిం భాయ్ భాయ్ తప్ప సార్?
హిందూ ముస్లింలే కాదు, ఈ ప్రపంచంలో ప్రతి మనిషి మరో మనిషిని భాయి భాయి అనుకుని బ్రతికితే ఈ రక్తపాతాలు, ఈ మారణ హోమాలు ఎందుకు జరుగుతాయి? ఈ అపూర్వ దృశ్యం నా ఇన్స్టిట్యూట్లో చూస్తున్నందుకు నాకు గర్వంగా ఉంది బేటా, చాలా గర్వంగా ఉంది. మీ ఈ స్నేహం ఈ గదిలోనే కాదు, భారతదేశం అంతటా చూడాలని ప్రపంచం మొత్తం కలలు కంటోంది బేటా. ఐసే దిన్ కా హమే ఇంతజార్ హై. మిస్టర్ కోకిల, ఇదే నీకు లాస్ట్ వార్నింగ్, యాద్ రఖో.
అయ్యా,
తీసుకో హారతి. కాలిందా?
లేదు, ఐస్ పెట్టినట్టుంది.
ఓహో.
మంచి మనసుతో కళ్ళకద్దుకుంటే మంగళహారతి, కల్మషంతో ముట్టుకుంటే కాల్చే మంట.
సో కోకిల, లైఫ్లో ఇంకెప్పుడు అరవకు కాకిలా.
అరుస్తా.
బాగున్నావా నాన్న?
నేను బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు డాడీ?
నేను బాగానే ఉన్నాను కానీ నువ్వు అక్కడే ఆగు, దిష్టి తీయాలి. దిష్టి పాట పాడు తారాబాయ్.
పుతిలి పుతిలి బాయ్.
పుతిలీ బాయ్.
ఈ బాయ్ సంగతి తర్వాత చెప్తా గానీ నువ్వు పాట పాడద్దు, ముందు నన్ను దిష్టి తీయని.
అమ్మా అమ్మా, ఏదో ఉంది. నేనసలే అనుమానపు కుక్కని, ఒక్కసారి లుక్కని.
వచ్చి రాగానే గరిటె తగిలిందంటే ఇక్కడ ఉండకూడదు, వెంటనే వెళ్ళిపోతా. చలో కాశ్మీర్.
వద్దు నాన్న, అక్కడ యుద్ధం జరుగుతోంది, ఇప్పుడు నిన్ను రానివ్వరు.
ఆ? ఆ? ఆ?
అక్కడికి నువ్వు వెళ్తే డిస్టర్బెన్స్.
ఆ?
యుద్ధం అయిన తర్వాత కబురు చేస్తారు, అప్పుడు నువ్వు వెళదు. గాని ఏది శాశ్వతం కాదు నాయనా.
నాన్న, కాశ్మీర్ నాన్న, నేను యుద్ధం చేస్తాను.
నువ్వు లోపలికి రా చెప్తా. రా నాయనా, రా బాబు. మా పెద్దబ్బాయి నెపోలియన్.
ఓహో, చిన్నోడు మెక్డవలా?
అసే ఊరుకో జోకులు. ఏమన్నా అంటే కోపం. ఈయన పేరు అమీర్ ఖాన్.
హలో.
ఏదో ఉంది, నేనసలే అనుమానపు కుక్కని, ఒక్కసారి లుక్కని. నువ్వు అమీర్ ఖాన్లా లేవే, సల్మాన్ ఖాన్లా ఉన్నావే.
నన్ను పరిచయం చేయకు, చంపేస్తా,
ఏమండే పరిచయాలకే పాసిపోతారా?
చచ్చిపోతా. నువ్వు నన్ను వాడికి కోకిల అని పరిచయం చేస్తావు, వీడు కోకిలా లేడే కాకిలా ఉన్నాడే అంటాడు. ఎక్కడో బోర్డర్లో బతికే వాడు ఊరు మధ్యన బతికే నన్ను తేలిగ్గా మాట్లాడితే ఊరుకోలేను, చంపేస్తా.
అచ్చా ఊరుకో. నేను పంపిన అమ్మాయి ఫోటో అందిందా నాన్న?
అందింది నాన్న, చాలా నచ్చింది.
ఆహా.
ఒక మిలిటరీ వాడిని పెళ్లి చేసుకోబోతున్నావా తల్లి?
టైం బ్యాడ్, ఎవరు తప్పించగలరు పిల్లి?
సారు, మా వాడి పెళ్లి తిరుమల పైన.
తిరుమల పైనంటే పైన.
అచ్చా ఊరుకో, నీకు అన్నీ జోకులే. పెళ్లికి రాకపోయినా పర్వాలేదు, రిసెప్షన్ మాత్రం ఇక్కడే. మీరందరూ తప్పకుండా రావాలి.
తప్పకుండా వస్తాం,
ఇతనేమిటి పిచ్చి చూపులు చూస్తున్నాడు, రాడా?
ఎందుకు రాను బాబు, ఒక ఆడపిల్లకి అన్యాయం జరుగుతుందంటే చివరి చూపు చూడవలసిన కనీస బాధ్యత ఈ డ్రిల్లుకుంది. వస్తాం, చూస్తాం, ఏడుస్తాం.
వెళ్దాం.
పాపాయి పుతిలి, గ్లాసులో వేళ్ళు ముంచకుండా ఫ్రెష్గా ఒక గ్లాసు మంచినీళ్ళు ఇచ్చి వేసుకో టీ.
ఆహా, మామూలా స్పెషలా?
ఎక్కడ తెచ్చాడా? రెండింటికి పెద్ద డిఫరెన్స్ ఏడిచినట్టు.
ఎందుకుండదు, కప్పు కడిగిస్తే స్పెషాలిటీ, కడగకుండా ఇస్తే ఆర్డినరీ టీ. ఇగో వీడికి ఇచ్చినట్టు.
Tea cancel. మా డ్రిల్లు కనిపించాడా అండి?
ఇగో డ్రిల్ అంటే గుర్తొచ్చింది, నీకు కనిపిస్తే ఈ లిస్ట్లో ఉన్న సామాన్ అంతా అర్జెంటుగా తెప్పించమని మావాడికి కావాలట.
అమీర్ ఖాన్ క్యాష్?
ఏంటి బ్లాక్ మైనింగ్లో క్యాష్లు చెక్కులు అన్నీ ఉంటాయా? తెప్పించమామయ్యా. ఇగో నీ దగ్గర క్యాష్ ఏమైనా ఉందా?
ఆ క్యాష్ ఫిట్టింగ్లు డ్రిల్లుకు పెడతా, వెళ్ళండి.
ఈ డ్రిల్ బెల్ ఫుల్ గా వాయించేస్తున్నారు. మెంటల్ గా బ్లాక్ మెయిలింగ్, ఫిజికల్ గా మ్యాన్ హ్యాండ్లింగ్, దీంతో పాటు జేబు చిల్లింగు.
మళ్ళీ చిల్లింగు. ఆ అమర్నాథ్ శాస్త్రి గాడు వచ్చి ఏదో లిస్ట్ ఇచ్చాడు. ఆ అమీర్ ఖాన్ గాడికి ఏదో సామాన్లు కావాలట, తీసుకురా పో.
క్యాష్ ఇచ్చాడా?
బ్లాక్ మెయిలింగ్ లో క్యాష్లు చెక్కులు ఉంటాయా?
ఉండేది.
నేనల్లేదు, వాడన్నాడు. ఇదిగో లిస్టు.
చదువు.
నేరేడు మారేడు వటపత్త జిల్లాడు ఉమ్మెత్త సర్వాణి కలబంద ఉన్నాడు.
ఏంటి మంత్రాలు చదువుతున్నావు?
మంత్రాల నా పిండా కూడా అవి మర్చిపోయి చాలా కాలమైంది. రేపు వినాయక చవితి పండగ కదా, పూజ సామాన్ల లిస్టు రాసి మీకు ఇచ్చాడు తెమ్మని.
ఈ అమీర్ ఖాన్ గాడికి వినాయక చవితికి లింక్ ఏంటి? రామాలయంలో హుసేన్ గారి పెత్తనంలాగా.
ఇదేనండి బాబు హ్యాండ్స్ కలిపినప్పటి నుంచి మొత్తుకుంటోంది. అమ్మను గట్ట, ఈ లిస్టుతో లింకుతో వాళ్ళ రంకు మొత్తం బయట పెడతాం. ఒక్క కాయ కొడితే రెండు చిప్పలు.
కరెక్ట్.
ఎవరి బొర్రలేదురా నీకు? టేపు గడ్డ మీద గడ్డి పెడతా గుడ్డి.
గడ్డి కాదండి, అది పత్రి.
పత్ర పచ్చగడ్డిలా ఉంది.
చూసుకోండి. అంటే రేపేంటో తమకి ఆవగింజ మాత్రం కూడా తెలియదన్నమాట.
ఎందుకు తెలీదు? రే శాస్త్రి, రేపేదో మీకు పండగ ఉందని చెప్పావు కదరా.
ఏంట్రా? పండగ పండగ ఉందిరా. రంజానా బక్రీదా? పండగ పండగ.
ఆహా, రేపు వినాయక చవితి అన్న సంగతి శ్రీ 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 శాస్త్రి గారికి శ్రీ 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 ఖాన్ గారు చెప్పవలసిన దౌర్భాగ్యం పట్టినందుకు నేను చాలా చింతిస్తున్నాను. ఇట్లు తమ విధేయుడు డ్రిల్.
ఏంటి సెటైరా?
అబ్దుల్లా గారికి ఫోన్ చేసి కోకిల గారి మూడో సెటప్ గురించి చెప్పేద్దాం.
అవును, నెంబర్ ఎంత?
సార్ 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 వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, వద్దండి.
98. హలో అబ్దుల్లా గారు, కోకిల.
ఇది రిమోట్ సార్. ఎందుకు సార్ నా జీవితంతో ఆడుకుంటున్నారు? ముగ్గురు పిల్లలకి ఒక్కడే మొగుడు సార్. సార్ మీకు దండం పెడతాను, మీరు మనసు తడి చేసుకుని నాకు పర్మిషన్ ఇస్తే నేను మా ఊరెళ్ళి ముగ్గురు పెళ్ళాలతో కాపురం చేసి కుడుములు పండగ చేసుకుని పుట్టతేనే పులిగోరు తెస్తాను సార్. మీరు మెళ్ళో కట్టుకోవచ్చు. పర్మిషన్ ఇవ్వండి సార్, ప్లీజ్ సార్.
ఇదే మర్యాద చేతిలో పట్టుకుని ఇక్కడి నుంచి
ఓకే. జై గణేష్ మహారాజ్ కి
జై
జై
జై, గణేష్ మహారాజ్ కి జై,
జై.
జై
గణేష్ మహారాజ్ కి.
ఇప్పుడు వినాయక చవితి పూజ చాలా హ్యాపీగా తృప్తిగా చేసుకుంటాను. ఒరే అమీర్ ఖాన్, ఈ అమర్నాథ శాస్త్రికి రియల్ ఫ్రెండ్ అంటే నువ్వేరా, నువ్వే.
ఇన్షాల్లా.
వీడు అమీర్ ఖాన్ అంటే వాడే అమర్నాథ్ శాస్త్రి. అయితే వాడు వీడుగా వీడు వాడుగా మారిపోయి నటిస్తున్నారు. ఏంటి golmaal?
ఇదేదో గూడు పుట్టనిలా ఉంది, చెప్తారా?
అసలు ఈ golmaal వెనక golmaal ఏమిటో రేపు వినాయక చవితి పండగతో తేల్చేద్దాం.